ఇదే విషయాన్ని మీరు కస్టమర్ తోటి డిస్కస్ చేయండి. దూరం ఉంది అనే డిస్కషన్ వస్తే ఎర్రచందనాన్ని ఎవరు కొంటారండి? ఎర్రచందనం బోల్డ్ ఉంది అడవుల్లో అది అంటే ఒకసారి చూపించండి అడవుల్లో ఎక్కడుందో. ఎక్కడా లేదు, చాలా వరకు ఆల్రెడీ అయిపోయింది. గవర్నమెంట్ దగ్గర ఉన్నది అది పర్మిషన్స్ అనేది గవర్నమెంట్ లో అన్ని రకాల ఆడ్ పర్మిషన్ ఈడ్ పర్మిషన్ ఇవ్వాలి కాబట్టి అట్లా మగ్గిపోయింది అంతే తప్ప అడవిలో స్మగుల్ అయింది ఇంతవరకు కనపడట్లేదు. చైనా వాడికి ఎర్రచందనం ఎక్కడి నుంచి వచ్చిందండి? జపాన్ వాళ్ళకు షమిసిన వాయిద్యాలు ఎక్కడి నుంచి వచ్చినాయండి? అక్కడ కనీసం పంట పండించడానికి అవకాశం లేదు. థాయిలాండ్ లో ఎర్రచందనం ఎక్కడి నుంచి గ్రోత్ అవుతుందండి? జర్మనీలో మీ ఈ గేవా అనే కంపెనీకి ఎర్రచందనం ఎక్కడి నుంచి వెళ్తుందండి? నాలెడ్జ్ లేదు అంతే, తెలియదు అంతే. కానీ ఎవరు అమ్మట్లేదు, ఎవరు కొనట్లేదు అనేది అది ఉత్తమ. హండ్రెడ్ పర్సెంట్ అనేది అమ్మకాలు కొనటాలు జరుగుతూ ఉన్నాయి. మనం కూడా కొన్నాం మన నవ్యసాయి ప్రాజెక్ట్స్ కి. మరి మాలలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎర్రచందనం టీ పౌడర్ ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి ఒకటే, నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో పనిచేస్తున్నామనంటే ఏ టు జెడ్ మనకు తెలియాలి. నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో వర్క్ చేస్తున్నామనంటే ఎర్రచందనం మీద పూర్తి గ్రిప్ మనకు ఉండాలి. నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో మనం పనిచేస్తున్నామంటే సంస్థ విధి విధానాలు, లీగాలిటీ, సంస్థ యొక్క రేపు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, దాని యొక్క హిస్టరీ ఏంటి, ప్రజెంట్ ఏంటి అనేది ఏ టు జెడ్ మనకు తెలిసి ఉండాలి. ఈ విధంగా సబ్జెక్టు మీద పూర్తి గ్రిప్ ఉంటే రేపు ఏ కస్టమర్ వచ్చి కూర్చున్నా కూడా మనమే నెంబర్ వన్ ఉంటాం. ఎందుకనంటే మన ముందు కూర్చుంది సీఎం కావచ్చు, పిఎం కావచ్చు, బట్ మన సబ్జెక్ట్ లో మనమే కింగ్. ఎందుకనంటే ఒక సీఎంకి ఎర్రచందనం మీద ఉన్న అవగాహన పక్కన వాళ్ళు చెప్తుంటది, కానీ మనం అనునిత్యం పోరాడుతూ దీంట్లో వర్క్ చేస్తూ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తూ ఉన్న వ్యక్తులం కాబట్టి మనకే దీని మీద నాలెడ్జ్ ఉంటుంది. కాబట్టి సబ్జెక్ట్ మీద పూర్తి గ్రిప్ తీసుకోండి. కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సైట్ విజిట్ అనే మాట లేకుండా ప్రయత్నం చేసిన రోజే మీరు గొప్పగా ఎదుగుతారు. ఎందుకంటే ఖచ్చితంగా సైట్ చూపించాలి, కానీ కస్టమర్కి సైట్ మీద ఆలోచన రాకూడదు. మీ యొక్క కాన్సెప్ట్ మీద, మీ యొక్క కాన్ఫిడెన్స్ మీద ఆలోచన రావాలి. ఆ రోజు మీరు విన్ అయినట్టు, ఆ రోజు మీరు దారిలో ఉన్నట్టు. ఒకవేళ ఆ కాన్సెప్ట్ లో మీరు లేకపోతే దానికోసం నేర్చుకోండి. వన్ డే ఖచ్చితంగా మీరు విన్ అవుతారు. విన్ అయ్యేదాకా మేమైతే వదిలిపెట్టాం, మీరు వదిలిపెట్టినా కూడా. కాబట్టి మిత్రులారా, ఇక్కడ నేను క్లియర్ కట్ గా మీ అందరికీ చెప్పేది ఒకటే, మీరు ఫిక్స్ అవ్వండి. నవ్యసాయి ప్రాజెక్ట్స్ లోకి వస్తేనే కోటీశ్వర్లు అవ్వరు. నవ్యసాయి ప్రాజెక్ట్స్ లోకి వచ్చిన తర్వాత కోటీశ్వర్లు అవ్వాలనే సిద్ధాంతాల్ని ఏదైతే మేనేజ్మెంట్ తరపున నేను మాట్లాడుతున్నానో వాటిని పాటించండి. వాటిని మీరు ఒకటికి ఒకటి యాడ్ చేసుకోండి. రోజు ఒకటి నేర్చుకోండి. నేను ఇంతకుముందు ఒక మాట చెప్పాను, అరే బేబీ బయటికి వెళ్ళి చూసుకోపోను నానా, ఏయ్ బయట చూసుకో. మనము ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత డే షెడ్యూల్ రాయాలి.
తర్వాత ఏదైతే మనము రోజు నిత్యావసర పనులు చేస్తూ ఉంటామో, ఫ్రెష్ అవ్వడము, టీ తాగడము, అన్నం తినడము, అదే విధంగా నవ్యసాయి ప్రాజెక్ట్స్ ని ఒక నిత్యావసర పనిగా, నిత్యం చేసే పనిగా, మన దైనందిన జీవితంలో ఒక అలవాటుగా మార్చుకుని ఒక్క ఆరు నెలలు పనిచేయండి. ఈ ఆరు నెలలు మీరు కోల్పోయినటువంటి సంవత్సరాలన్నింటినీ రిటర్న్ తీసుకొస్తుంది. మీరు బాధపడ్డ క్షణాలన్నింటినీ మీకు సంతోషాన్ని తీసుకొస్తుంది. మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీ కళ్ళ ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో పనిచేస్తే డబ్బుకు కొదవలేదు, నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో ఉంటే మీకు భరోసాకి కొదవలేదు, నవ్యసాయి ప్రాజెక్ట్స్ తో జర్నీ చేస్తే మీ జీవితానికి కొదవలేదు. కాబట్టి మిత్రులారా, join N S P, grow rich. Hundred percent రానున్న ఇరవయో వెంచర్ లో కనీసం మీలో ఇక్కడ పది పది మంది జాయిన్ అయి ఉన్నారు. పది మంది రెండు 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 యూనిట్లు చేసుకున్నా కూడా ఇరవై యూనిట్లు అవుతాయి. ఇంకా జాయిన్ అయ్యాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంకిరెడ్డి గారి టీం వంద మంది పైగా ఉన్నారు. ఈ రోజు ఈ మీటింగ్ లో జాయిన్ అయ్యే వాళ్ళు రేపు కాబోయే మిలీనియర్స్. ఏముందిలే ఈ మీటింగ్ కు జాయిన్ అవ్వాలా అని అనుకునే వాళ్ళు రేపు కాబోయే బికారీలు అని చెప్పేసి నా ఉద్దేశంలో నేను అనుకుంటాను. ఎందుకనంటే రియల్ ఎస్టేట్ అంటే మీటింగ్, మీటింగ్ అటెండ్ అయితేనే మనకు విషయాలు తెలుస్తాయి, తెలిస్తేనే వాటి మీద మనం అవగాహన పెంచుకుంటాం, పెంచుకుంటేనే రేపు ఇంకొకరికి చెప్పగలుగుతాం, చెప్పగలిగితేనే మనం అక్కడ సక్సెస్ అవ్వగలుగుతాం. ఎవ్రీ మ్యాటర్ ఇంటర్ రిలేటెడ్ అండి, ప్రతి దానికి ఇంటర్లింక్ ఉంటా ఉంటది. నేర్చుకుంటే ఎదుగుతాం, ఓర్చుకుంటే నిలబడతాం, అనుకుంటే గెలుస్తాం. కానీ మీటింగ్ అటెండ్ అవ్వను, కానీ డబ్బులు కావాలి, నా దగ్గర సబ్జెక్ట్ లేదు కానీ కోటీశ్వరన్ అవ్వాలి, ఇలా ఎప్పటికీ వర్కౌట్ అవ్వదు. కాబట్టి మనం అనుకుంటే ఖచ్చితంగా సాధ్యం అవుతుంది.
ఛార్జింగ్ అయిపోయింది.
సో నవ్యసాయి ప్రాజెక్ట్స్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ తప్ప మీకు ఎక్కడ అనతి కాలంలో కోటీశ్వర్లు అవ్వాలి అని అంటే this is the best option. మీకు నాలెడ్జ్ ఉండైనా లేకున్నా, మీకు చదువు ఉన్నా లేకున్నా, నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో మీ ఇంట్రడ్యూసర్ ఎవరైతే ఉన్నారో అతన్ని పట్టుకొని ప్రతి మీటింగ్ అటెండ్ అవుతూ అటెండ్ అవుతూ ఉండండి. ఒక ఆరు నెలలు అనునిత్యం దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీ అకౌంట్ బ్యాలెన్స్ పెరగకపోతే నా క్యాబిన్కి వచ్చి నా దగ్గర కూర్చొని మాట్లాడండి. I'm challenging you. చెప్పింది చెప్పినట్టు మీరు కంపల్సరీ పాటించి అవ్వలేదు అని అంటే నా క్యాబిన్కి రండి, ఎందుకు కాదో చూద్దాం. నేను ఆల్రెడీ ఈ రోజు మార్నింగ్ లో చెప్పాను, మీరు డిసైడ్ అయితే ఈ రెండు వేల ఇరవై ఆరులో నేను సాధిస్తాను, ఈ రెండు నెలలు నేను మంచి బేస్మెంట్ వేసుకుంటాను, దానికి ఇరవయో వెంచర్ ఇరవై ఒకటో వెంచర్ నాకు నాందిగా పనిచేసుకుంటాను అని మీకు అనుకుంటే ఈసారి మళ్ళీ మీటింగ్కి వచ్చినప్పుడు నాకు మీటింగ్ లో చెప్తారా, పర్సనల్ గా వచ్చి కలిసి చెప్తారా, నేను ఫిక్స్ అయ్యాను సార్, నేను ఖచ్చితంగా విన్ అవ్వాలనుకుంటున్నాను సార్, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి ఎలా ముందుకెళ్లాలో కాస్త చెప్పండి అని చెప్పేసి అన్నారు. ఈ రోజు నలుగురు వచ్చారు నాకు ఈవినింగ్ కలుస్తానికి, మార్నింగ్ మీటింగ్ తర్వాత.
సో అది అది అండి కావాల్సింది స్పిరిట్. కాబట్టి ఎదగాలని మీకు అనుకుంటే ఎన్ఎస్పిలోకి వచ్చారు, ఇంకా మీరు పర్ఫెక్ట్ గా ముందుకెళ్ళాలి అంటే మీకు సైన్యాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఒకరికి పది మంది తోడవుతూ నడవండి. అనతి కాలంలో కోటీశ్వర్లు అవ్వాలంటే ఒంటరి పోరాటం తగదు. ఖచ్చితంగా ఒక పెద్ద టార్గెట్ పెట్టుకొని దానికి అనుకూలంగా మీరు టీంని రిక్రూట్ చేసుకుంటూ వెళితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. నా దగ్గరికి ఇంతకుముందు ఒక వచ్చి ఒక వ్యక్తి మాట్లాడాడు ఈవినింగ్, సార్ నేను వేరే కంపెనీలో నేను ఎంప్లాయీగా ఉన్నాను, నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో చేయాలనేది నా కోరిక, కానీ నా మనసంతా అటే లాగుతూ ఉంది, ఎందుకంటే ఫైనాన్షియల్ గా నేను వీక్ ఉన్నాను కాబట్టి నేను అటు చేయాల్సి వస్తుంది అని అంటే నేను ఒక మాట చెప్పాను, నీ మనసు అటు లాగితే అటే వెళ్ళి పని చేసుకోవచ్చు కదా, మరి ఎందుకు నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో ఉన్నావు అంటే నాకు కంపెనీ మీద నమ్మకం ఉంది సార్. మరి నమ్మకం ఉన్నప్పుడు అటు ఆలోచన వెళ్తుంది అని అంటే నువ్వు ఫైనాన్షియల్ గా వీక్ ఉన్నావు, ఒక మూడు నెలలు నిన్ను నువ్వు సాధించుకోగలుగుతావు, మూడు నెలలు నేను బయట అప్పు తెచ్చుకోనైనా నేను నిలబడగలుగుతానని నీకు అనిపిస్తే మూడు నెలలు నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి, మూడు నెలల తర్వాత నువ్వు అప్పు తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు, ఆ తర్వాత వన్ ఇయర్ లో నువ్వు పది మందికి అప్పిచ్చే స్థాయికి నేను ఎదిగేలా తయారు చేస్తాను అని చెప్పాను. కావాల్సింది భరోసా, ఇవ్వాల్సింది కాన్ఫిడెన్స్. అది దండిగా ఉంది నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో. మీకు ఇస్తాం, మీరు నిలబడండి, ఏ ప్రాబ్లం వచ్చినా మేము అండగా నిలబడుతూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాం. Join N S P, grow rich. And ఇంకొక విషయం ఏంటి అంటే అంకిరెడ్డి గారు మీకు అన్ని వేళలా ఎప్పుడుకంటే అప్పుడు మీరు సపోర్ట్ చేయడానికి అంకిరెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. మరి అలాంటి అంకిరెడ్డి గారి సపోర్ట్ మీరు తీసుకోలేకపోతే ఇబ్బంది. ఎంతో దూరం ఆలోచించాల్సిన అవసరం ఉంది సార్. అంకిరెడ్డి గారు ఎన్ఎస్పికి రాకముందు ఎలా ఉన్నారు, ఈ రోజు ఎలా ఉన్నారు చూడండి, సరిపోద్ది. ఎన్ఎస్పిలో ఈ రోజు పనిచేసే ప్రతి ఒక్క సీనియర్ డైరెక్టర్ లెవెల్లో ఉన్న వ్యక్తి రాకముందు ఎట్లున్నారు, వచ్చిన తర్వాత ఎట్లున్నారు, ఇంకింతకు మించి ఏం కావాలి చెప్పండి. మచిలీపట్నంలో రామలక్ష్మిని తీసుకోండి, అక్కడ వచ్చేసి ఆంజనేయులు ఆంజనేయులు గారు అనే వ్యక్తిని తీసుకోండి, అంకిరెడ్డి గారిని తీసుకోండి, ఇంకా విజయవాడలో ఉన్న మిగతా సీనియర్ డైరెక్టర్లను తీసుకోండి. ఎన్ఎస్పికి రాకముందు లక్షల రూపాయల అప్పులు ఉన్నోళ్ళు ఎన్ఎస్పికి వచ్చిన తర్వాత వెనకాల కోట్లు వేశారు, ఒంటి మీద కోట్లు వేశారు, ఇల్లు కట్టుకున్నారు, కోట్లు పెట్టి ఇల్లు కట్టారు, లగ్జరీ కార్లు తీసుకున్నారు. మీ టీం లీడరు ఎన్ఎస్పికి రాకముందు ఆస్తి ఉండొచ్చు కాక ఊళ్ళో, కానీ ఆయన పడ్డ బాధలేంటి? ఈ రోజు నాలుగేళ్ల తర్వాత రేపు ఇల్లు కొనబోతున్నాడు. ఆయనే చెప్పాడు ఆయన మాటల్లో, కోటి రూపాయల పైగా పెట్టి రేపు ఇల్లు కొనబోతున్నాడు అంటే కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది? నవ్యసాయి ప్రాజెక్ట్స్ మనకు బ్యాక్ బోన్ గా ఉండగా ఇంకా భయం ఎందుకండి మనందరికీ దండగా. గుండెల్లో పెట్టుకోండి కంపెనీని, మైండ్ లో పెట్టుకోండి కాన్సెప్ట్ ని, మీ అను అణువున పెట్టుకోండి ఎదగాలనే సంకల్పాన్ని. ఎవడాపుతాడో చూద్దాం. పవన్ కళ్యాణ్ ఒకటి ఉంటుంది చూసారా డైలాగు, మనల్ని కూడా రాపేదని. అట్లా మనల్ని ఎవరు ఆపలేరు, ఆపితే గీపితే మన మైండ్ సెట్ ఆపాల్సిందే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎదగాలి అని అంటే ఇది వచ్చింది ఒక బెస్ట్ ఆపర్చునిటీ, దీన్ని పోగొట్టుకోమాకండి. ఎందుకంటే మనం డిగ్రీ అయిపోయిన స్టూడెంట్లము కాదు, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఎడ్యుకేషన్ అయిపోయినటువంటి కొత్తగా మార్కెట్లోకి వచ్చిన ఎంప్లాయీస్ కాదు, సగం జీవితం అయిపోయిన వాళ్ళం అందరం. సో కాబట్టి ఇది best opportunity and last opportunity. నిలబడితే గెలుస్తారు, నిలబడలేకపోతే గెలవలేము. ఈ లైఫ్ ఇంతే అయిపోయిందని వచ్చి వదిలేసుకోవాలి. కాబట్టి ఆపర్చునిటీ వచ్చింది, అడుగు ముందుకేయండి. మీకు ప్రతి అడుగులో మేము తోడుంటాం, భరోసాగా వెన్నుదన్నుగా మీ పక్క నుండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాం. అవసరమైతే మేము ముందు నడుస్తూ మా వెనకాల మిమ్మల్ని నడిపిస్తాం. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, సంకల్పంతో రండి, సంకల్పించుకొని రండి. మీరేంటో ఇరవయో వెంచర్లో చూపించండి. తర్వాత నుంచి ఏం చేయాలనేది నేను చెప్తాను. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలంటే మీ లీడర్ని తీసుకోండి. నాలుగేళ్ల కింద ఆయన వచ్చేసి నథింగ్, టుడే ఆయన ఎవ్రీథింగ్. కాబట్టి ఇంకా ఎదగాలి అని చెప్తున్నాను నేను. రెండు వేల ముప్పై కల్లా అట్లీస్ట్ నువ్వు టార్గెట్ వంద కోట్లు పెట్టుకో, ఎంత అయితే అంత అవుద్ది అని చెప్పేసి అంకిరెడ్డి గారికి చెప్పి, నేను మళ్ళీ చెప్తున్నాను, ఆయనకు వచ్చేసి నాకు ఒక టార్గెట్ ఉంది. నేను ఎన్ఎస్పిలో ఎంచుకున్న క్యాండిడేట్లలో అంకిరెడ్డి గారు ఒకరు, ఇంతవరకు నేను చెప్పలేదు. ఆ రెండు వేల ముప్పై వరకు వంద కోట్ల టార్గెట్ లో ఎంతవరకు రీచ్ అవుతామో తెలియదు, కానీ ఒక వ్యక్తి ఒక ముఠా పని చేసి వచ్చి ఈ రోజు ఇన్ని కోట్లు సంపాదించాడని చెప్పేసి డంక బజాయించి ఒక రోజు నేను మీటింగ్ లో చెప్తాను. అది నా నోటి నేను చెప్తాను, నార్మల్ గా చెప్పడం కాదు. సో ఆ రోజు వస్తది. నేను కాన్సన్ట్రేట్ చేశాను నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో కొంతమంది మీద, వాళ్ళు ఇడిచిపెట్టినా నేను ఇడిచిపెట్టిన వాళ్ళని. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నది సాధిద్దాం, ఆ దిశగా ముందుకెళ్దాం. అందరూ బాగుండాలి, అందరూ బాగుండడానికి మనం కారణం అవ్వాలి. జై ఎన్ఎస్పి, గ్రో రిచ్, జై ఎన్ఎస్పి, జై Hind. Thank you so much Ankireddy గారు, నాకు ఇంత మంచి opportunity ఇచ్చినందుకు, మీ టీంతో మాట్లాడే అవకాశం కల్పించినందుకు
Thank you sir, thank you. సూపర్ సార్, బాగుంది మీటింగ్.
సార్.
ఒకటే సార్, ఇంకొక మాట చెప్తున్నా, సార్ మీటింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ లైవ్ లో మాట్లాడినా ఆన్లైన్ లో మాట్లాడినా సూపర్ మీటింగ్. వినే వాళ్ళకి సూపర్ మీటింగ్ సార్, వినకపోతే మాత్రం ఏముండదు. వినే వాళ్ళ ముందు మొత్తం మనం ఏం చేయాలో, మన పర్సనల్ డెవలప్మెంట్ మార్చాలంటే ఖచ్చితంగా మోటివేషన్ మీటింగ్ ఖచ్చితంగా వినాల్సిందే. ఇంకొకటి సార్, పేజ్ ఇరవైకి సంబంధించింది నాకు తెలిసి పదో తారీఖు నుంచి నెక్స్ట్ సోమవారం నుంచి అడ్వాన్స్ బుకింగ్ ఏమైనా తీసుకుంటుంది కంపెనీ. తర్వాత వచ్చేసి మన ఆల్రెడీ మన గోవా ఆఫర్ ఒకటి ఉంది. మూడు ప్లాట్లు అంటే ఓపెనింగ్ రోజు నుంచి వన్ మంత్ లో మూడు ప్లాట్లు తీసుకు తీసుకురాగలిగితే ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ కానీ రీచ్ చేయగలిగితే వారికి గోవా ఆఫర్ ఉంటుంది ఒకటి. అలాగే ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అదే ఏజెంట్ ఇంకో మూడు ప్లాట్లు చేసుకోగలిగితే ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ట్రిప్ కజకిస్తాన్ పక్కన ఆల్మాటీ ఆ ట్రిప్ కూడా ఉంది సార్. రెండు ట్రిప్పులకి విన్ అవ్వండి సార్. మీ అకౌంట్లో డబ్బులు ఎంత ఉందో మీరే చెక్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్కౌట్ సార్. ఎందుకంటే పేజ్ ట్వంటీ అనేది నంబర్ వన్ వెంచర్ అది. ఎందుకంటే మన సిఎండి గారు కూడా దానికి రహదారి మాత్రం మామూలుగా ఇట్లా ఊరు పక్క నుంచి అక్కడ ఊరు సైట్ వరకు థర్టీ ఫీట్ రోడ్డు వేస్తున్నాడు. అలాంటి రోడ్డు మన ఊరు దాటిన తర్వాత ఐదు నిమిషాలు మన యొక్క మన సైట్లో ఉండొచ్చు. అలాంటి రోడ్డు వేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు మోటివేట్ చేసి సైట్కి కానీ తీసుకురాగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు అది ఆ సైట్లో మాత్రం ప్రతి కస్టమర్ కొనడానికి సిద్ధపడతారు. ఎందుకంటే ఆల్రెడీ అది నూట యాభై ఎకరాల దగ్గర దగ్గర నూట యాభై ఎకరాల దగ్గర అవుతుంది. తర్వాత ఏంటంటే ఇరవై సంవత్సరాల చెట్లు దాంట్లో ఆల్రెడీ ఉన్నాయి, ఎర్రచందనం చెట్లు మీరు చూపించండి. ఎందుకంటే దాని మించి లైవ్ ఇంకో చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఆ ప్లేస్లో హండ్రెడ్ పర్సెంట్ ఎర్రచందనం గ్రోత్ అవడానికి మంచి సరైన సాయిల్ తీసుకున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా సార్. భూమి కాదు ఎర్రచందనమైన ఆదాయం కావాలంటే ఖచ్చితంగా దానికి అక్కడ ఖచ్చితంగా కొనాల్సిందే కస్టమరు. మీరు అలా మోటివేట్ చేసుకొని రాగలిగితే మీకు డబ్బు డబ్బు, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్, ఇంటర్నేషనల్ అనేది నేను చెబుతున్నా సార్. ఎన్ఎస్పికి వచ్చిన దగ్గర దగ్గర పది దేశాలు పది ట్రిప్పులు వెళ్ళొచ్చాను నేను. అంతకుముందు నాకు తెలియదు, కనీసం ఏ ట్రిప్ ఏందో తెలియదు, అసలు ఏరోప్లేన్ ఏందో తెలీదు, అసలు ఏం పేరు నాకేం అర్థమయ్యేది కాదు సార్.
అంకిరెడ్డి గారు మీరు కంటిన్యూ, అంకిరెడ్డి గారు మీరు కంటిన్యూ చేయండి.
సార్
Good night.
right sir right. అలాగేంటంటే ఇంటర్నేషనల్ ట్రిప్ ఒక్కసారి మనం ఫ్లైట్ ఎక్కామంటే మన దిశ మార్చినట్టు సార్. నేను చెప్తున్నా, ఏడు సంవత్సరాల అవతల ఫ్లైట్ ఎక్కి అన్ని దేశాలు తిరిగి వచ్చామంటే ఈ ఎన్ఎస్పిలో సాధ్యం ఉంది. అందుకు కాబట్టి సార్ మీరు ప్రతి ఒక్కరూ కష్టపడండి, ప్రతిఫలం అని హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఆ ఇబ్బంది అయితే లేదు. క్లారిటీ ఉంది కాబట్టి ఇలాంటి ఆఫర్ మళ్ళీ రాకపోవచ్చు నాకు తెలిసి. దాన్ని ఎంత వాడుకోగలిగితే అంత బెనిఫిట్ ఉంది కాబట్టి.